గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తమిళ అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ కదా, నార్మల్ లైవ్ అతను ఇస్తున్నాడు. Varsha Ongole bulls, Varsha Ongole bulls live ఇస్తున్నాడు.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందులో ఉన్నది. గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గాది ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ ఆశారెడ్డి గారు మట్టంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు, అక్కడ లోడ్ వస్తుందిలే కోర్టు. అక్కడ లోడ్ వస్తుంది కోర్టు, ఇది లైట్ వైట్ కదా.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. పదమూడు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు మట్టంపల్లి మట్టంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయము పూర్తయినది.
తెలంగాణ కారం తిని తేజ కారం తినట్టుంది. తెలంగాణ కారం బాగా పెట్టినట్టుంది.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల అడుగులు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. ట్రాక్టర్ రావాలంటే పన్న పాయింట్లో పెట్టాలి.
మరి ఎట్లా పోయా బెడ నీరు తెలంగాణ కారం తిని.